Good morning everyone. Stage మీద ఉన్న పెద్దలకి, కింద ఉన్న స్టూడెంట్లకి గుడ్ మార్నింగ్ వన్స్ అగైన్. ఇప్పటివరకు వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ ఓనర్ల కింద ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్లో ఉన్నటువంటి సందీప్ గారు మాట్లాడారు. కాకపోతే మీరు ట్రైనింగ్లు అన్నీ తీసుకున్న తర్వాత మీ సర్వీసులు వాడే ఎండ్ యూజర్గా నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నేను దగ్గర 30 ఇయర్స్ బట్టి మెడికల్ ఫీల్డ్లో ఉన్నా. ఒక 10-15 ఇయర్స్ రిటైల్ షాప్ చేశాను. ప్రస్తుతం హోల్సేల్ మెడికల్ C&F run చేస్తున్నాను. జనరిక్ మెడిసిన్స్ ఫ్యాక్టరీ నుంచి మాకు వస్తే మేము హోల్సేల్ షాప్కి ఇస్తాం. ఒకప్పుడు అకౌంటెంట్కి మాకు అకౌంట్స్ రాస్తే 1995, 96లో 300, 400, 500 నెలకి ఇచ్చేవాళ్ళం. సంవత్సరం మొత్తం మీద మహా అయితే ఒక 5,000, 4,000, 6,000 ఇచ్చేస్తే అకౌంట్స్ క్లోజ్ అయిపోయింది. కానీ వ్యాటు, జిఎస్టీ వచ్చిన తర్వాత ఆ రోజులు పోయినాయి. టాలెంట్ ఉన్న వాళ్ళ అకౌంటెంట్లు, మా క్లాస్మేట్ ఒక అతను అకౌంటెంట్ ఉన్నాడు, వెంకటేష్ అని. ఆయన ఒకప్పుడు అద్దెంట్లో ఉండి సైకిల్ మీద అకౌంట్స్ చూసుకునేవాడు. అంటే కుడియడానికి మా క్లాస్మేట్ నా ఏజే ఉంటుంది కాబట్టి. ప్రజెంటు 2 కార్లు ఉన్నాయి, సొంత బిల్డింగ్ ఉంది. భవానీపురంలో 250 గజాల్లో 3 ఫ్లోర్లు బిల్డింగ్ కట్టుకున్నాడు. 2 కార్లు మెయింటైన్ చేస్తున్నాడు. చేసే వర్క్ ఏంటంటే అకౌంట్స్ రాయడం వర్కే. ఈరోజు అకౌంట్స్ పరిస్థితి మారింది, మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒక నెల మొత్తం మీద నాకు తెలిసి కరెక్ట్గా టాలెంట్ ఉన్న వర్క్ తెలిసిన టాలీ అకౌంటెంట్ ఎవరైనా సరే ఒక ఫర్మ్ది అకౌంట్స్ జిఎస్టీ రిటర్న్ చేయడానికి 1 అవర్ సరిపోద్ది. ఏమంటే కరెక్టేనా? 1 అవర్లో కంప్లీట్ చేసే వర్క్ 3,000 నుంచి 4,000 తీసుకుంటారు పర్ మంత్. మీరు చూసుకోండి, 20 కస్టమర్లు టార్గెట్ చేయగలిగిన 23, 60,000 నెలకు వస్తాయి. కానీ అలా రావాలంటే కస్టమర్ మీరు ఇచ్చిన రిపోర్ట్స్ని బేస్ చేసుకుని జిఎస్టీ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ప్రాబ్లం రాకుండా మీరు అకౌంట్స్ క్లియర్ చేయాలంటే మీ దగ్గర టాలెంట్ ఉండాలి. మీరు సరిగ్గా నేర్చుకోకపోతే ఏ ఉపయోగం ఉండదు, మీకు ఎక్కడ ఉద్యోగం రాదు, ఫ్రీలాన్సర్ కాకుండా పనికిరాదు. తీసుకునేటప్పుడు మీరు చేసిన చిన్న మిస్టేకు వాడికి పెద్ద పెనాల్టీ పడే అవకాశం ఉంటుంది. కానీ చేయడం వరకు అరగంటలో అయిపోద్ది. కరెక్ట్గా చేయగలిగితే కంప్యూటర్ నాలెడ్జ్ కానీ మీకు టాలీ నాలెడ్జ్ రెండు ఉండాలి. ఎంఎస్ ఆఫీస్ రావాలి, ఇది రావాలి. ఎందుకంటే చాలామంది హోల్సేల్ షాపులు కానీ రిటైల్ కానీ మీకు ఇన్వాయిస్లు ఇచ్చేస్తారు. అవన్నీ ఫీడ్ చేయాలంటే మీకు ఎంఎస్ ఆఫీస్ వచ్చి ఉండాలి, ఎక్సెల్ తెలిసి ఉండాలి, ఎక్సెల్ షీట్లో కొట్టుకోగలగాలి. అది తెలిసి ఉంటే దానికి సైమల్టేనియస్గా టాలీ రావాలి. అందరికీ టాలీ ఉండకపోవచ్చు. మీరు అకౌంటెన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ సొంత సాఫ్ట్వేర్లు ఉంటాయి. ఇప్పుడు నేను టాలీ వాడను, నా ఫార్మాకి సంబంధించి వేరే సాఫ్ట్వేర్ ఉంటుంది. కానీ అకౌంటెంట్ ఆయనే, టాలీ వచ్చిన ఆయనే. దానికి దీనికి చాలా వరకు బేసిక్స్ కలుస్తాయి. మీరు నాలెడ్జ్ ఎప్పుడైతే పెంచుకున్నారో మీ శాలరీ పెరుగుద్ది, మీ ఫ్యూచర్ బాగుంటుంది. ఏదైనా నేను ఎక్కడికైనా ఏ మీటింగ్లో అయినా నేను చెప్పేది ఒకటే, చదువు ఒకటే తలరాతను మార్చుద్ది. ఎందుకని చెప్పగలుగుతున్నానంటే ఇక్కడ ఉన్న చాలామంది ఇళ్లలో అంట్లు తోమడానికి పని మనిషి ఉండే ఉండొచ్చు. నా చిన్నప్పుడు మా అమ్మగారు ఇంకోటి ఇంట్లో పనిచేసేవాళ్ళు. కానీ ఈరోజు నేను సొంత కారు, బిల్డింగ్ అన్నీ మెయింటైన్ చేయగలుగుతున్నానంటే చదువు నా తలరాతను మార్చింది. మీ తలరాతను కూడా మార్చుకోవాలనుకుంటే సరిగ్గా చదువుకోండి, ఫ్యూచర్ బాగుంటుంది. All the best everyone. Thank you.